Hi friends, welcome to Santhi home maker. ఈరోజు పొంగే పూరీలకు కరెక్ట్ కాంబినేషన్ కాబోలి శనగల కర్రీ. అస్సలు ఆయిలే వాడకుండా కాబోలి శనగల కర్రీ ఎంతో హెల్తీగా చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక గ్లాస్ కాబోలి శనగలు ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నైట్ మొత్తం నానబెట్టుకున్న తర్వాత తర్వాత రోజు వీటిని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో 3 ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని టమాటాలు, 6 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా నీట్గా కడిగేసుకొని ఒక గుప్పుడు ఆకులు పుదీనా ఇందులో వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 ఇంచెస్ అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ ఫుల్ వెల్లుల్లిపాయని రేకలు తీసుకొని వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా చక్కగా దంచుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఈ కర్రీలో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ కూరకైనా సరే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా దంచుకొని వేసుకుంటే కూర గుమగుమలాడే స్మెల్తో చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం దంచుకొని ఈ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కర్రీకి ప్రిపేర్ చేసుకున్న ఈ శనగలు మిశ్రమంలో వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్లు కారం వేసుకోవాలి. అన్నీ ఇలా ముందుగానే రెడీ చేసి వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఈ కర్రీకి అయితే అసలు ఆయిల్ వేయనే అవసరం లేదు. ఆల్రెడీ పూరీలో ఎలాగే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ కర్రీలో ఆయిల్ లేకపోయినా సరే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని 7 విజిల్స్ వేయించుకోవాలి. 7 విజిల్స్కి కూర కరెక్ట్గా ఉడుకుతుంది. ఈ కూర అయితే టేస్ట్కే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబోలి శనగలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. 7 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవైతే కొంచెం వాటర్ ఉంది, శనగ అయితే చక్కగా కరెక్ట్గా ఉడికింది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకో 2 విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ దగ్గర పడేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మేతి తీసుకొని చక్కగా అరిచేతులతో క్రష్ చేసుకొని ఈ కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ అనిపిస్తే కనుక ఒక స్పూన్ శనగపిండి వేసుకోవచ్చు. నాకైతే ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మాత్రం కొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది కొంచెం వాటర్లో ఉన్నప్పుడు దించుకుంటే పూరీలోకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ కర్రీ దింపిన తర్వాత కూడా చల్లారే కొద్దీ దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఉండగానే దించేసుకోవాలి. ఇప్పుడు దించే ముందు కొంచెం కొత్తిమీర నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఈ 2 నిమిషాల్లో ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి, చక్కగా గుమగుమలాడే ఆయిల్ లేని పూరీ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు పూరీలతో ఈ కర్రీని సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మనకు కష్టం వచ్చిందని కంగారు పడకూడదు, నష్టం వచ్చిందని నీరస పడిపోకూడదు. జీవితాన్ని ఇచ్చిన ఆ దేవుడికి తెలుసు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో. అప్పటి వరకు ఓపికతో నమ్మకంతో ఎదురు చూడటమే, అంతే కదండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. Keep smiling. Bye bye. Take care.